మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Special jury award Prajakavi Kaloji.
Welcome to Suman T V Warangal. మనం వరంగల్ ప్రాంతంలో సుప్రసిద్ధ దర్శకుడు, రచయిత ప్రభాకర్ జైని గారి వద్ద ఉన్నాం. ఎందుకంటే గత దశాబ్ద కాలంగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న సినీ ప్రేక్షకులకు కావచ్చు, ప్రేమికులకు కావచ్చు, నటీనటులకు కావచ్చు, ఎట్టకేలకు ఊరించి సినిమా అవార్డులు ప్రకటించారు. దానిలో ఒక చిన్న ఊరట ఏమిటంటే కాళోజీ, ప్రజాకవి కాళోజీ గారి పేరిట తీసిన చిత్రానికి ప్రభాకర్ జైని గారికి దర్శకుడిగా దానికి స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. నిజానికి స్పెషల్ జ్యూరీ అవార్డేనా, అంతకంటే మిన్నగా వచ్చింది రావాల్సి ఉండేనా? మరి ఈ సినిమాపై, అవార్డుపై వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన అవార్డు కంటే చాలా వరకు అనేక అవార్డులు కాళోజీ చిత్రం కైవసం చేసుకుంది. ఫిలింఫేర్ అవార్డుతో సహా అనేక అవార్డులను కూడా. ఇప్పటికే ఆరు సినిమాలు నిర్మించిన ప్రభాకర్ జైని గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ప్రభాకర్ జైని గారు, ముందుగా మీకు అభినందనలు సుమన్ టీవీ పక్షాన.
నమస్కారం సార్.
ఎందుకంటే కాళోజీ గారిని అభిమానించే, తెలంగాణను గౌరవించే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ విషయంతో ఎంతో సంతృప్తి చెందారు. మీరు సంతృప్తి చెందారా? ముందుగా అది చెప్పండి.
ప్రభుత్వం తరఫున స్పెషల్ జ్యూరీ అవార్డు రావడం అనేది సంతోషదాయకమే సార్. ఎందుకంటే ఏదో ఒక గుర్తింపు అయితే జరగాలని చాలా చాలా తాపత్రయపడ్డాం. అంటే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపామన్నమాట. ఎందుకంటే మాకు సినిమా రిలీజ్ కూడా చాలా కష్టమైంది. ఇది రెండు వేల ఇరవైలో మొదలుపెట్టాము. అప్పటి ప్రభుత్వం అసలు ఏమాత్రం సహకారం అందించలేదు. కనీసం మనకు ఒక ఇంటర్వ్యూ కూడా మన సాధక బాధకాలు చెప్పుకుందామంటే ఇచ్చే అవకాశం కూడా దొరకలేదు అప్పుడు. ఈ ప్రభుత్వంలో ఈ అవార్డులు పెట్టడం ద్వారా మనకు సరే స్పెషల్ జ్యూరీ అవార్డు అని ఇచ్చారు. అంటే మొత్తం పది సంవత్సరాలు కానీ ఒకే ఒక స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చారు.
అదొకటి గ్రేట్.
అది ఒక సంతృప్తి. మామూలు అవార్డులలో అయితే ఆ వన్ టూ త్రీలో పడిపోయేది, కానీ మనకు స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చారు. అది పైన కాళోజీ గారి ఆత్మ సంతోషిస్తుంది. మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. మీరు అన్నట్టుగా ఈ సినిమా గురించి చాలామంది ఎదురు చూశారు. అవార్డులు వస్తాయని కూడా గ్యారంటీగా వాళ్ళందరూ ఆశించారు. వాళ్ళ ఆశీస్సులు ఫలించాయి. మనకు స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది. అంటే మనం కమర్షియల్ సినిమా కాదండి. ఇప్పుడు తెలుగు సినిమా రంగం అంతా కమర్షియల్ దొడ్డకొట్టుడు సినిమాల మూడ్లో ఉన్నాయన్నమాట. ఒక ఐటమ్ సాంగ్స్, ఫైట్స్, విదేశాలలో షూటింగ్స్, వంద కోట్ల బడ్జెట్లు, రెండు వందల కోట్ల బడ్జెట్లు సర్వసాధారణమైన ఈ రోజుల్లో ఒక మామూలు చిత్రం మనం కొన్ని లక్షలలో తీసిన చిత్రానికి వాళ్ళకు ఆనడం లేదనమాట నిర్మాతలకు, పెద్ద పెద్ద నిర్మాతలకు. ఇదేం సినిమా, దీనివల్ల ఏం ఉపయోగం అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతాయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇచ్చిన ఒక నాలుగు వేల సినిమాలు రిలీజ్ అయినాయి అనుకోండి. ఉదాహరణకు రెండు వేలు ఉదాహరణ, నా ఒక సినిమాకి స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది కదండి, అదే గొప్పతనం అంటున్నా. అంటే నాకు ఏంటంటే మొదటి నుంచి నా రచనల్లో కానీ సినిమాల్లో కానీ ఒక మెసేజ్ ఓరియంటెడ్ మనకు లాక్షణికులు చెప్తారనమాట, విశ్వశ్రేయ కావ్య అని. అంటే సమాజం యొక్క శ్రేయస్సును దృష్టి పెట్టుకొని మనం రచనలు కానీ సినిమాలు కానీ తీయాలి. ఒక నైంటీస్ వరకు మంచి సినిమాలు వచ్చాయి, ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఉండేది, ప్రేక్షకులు దాన్ని ఆదరించారు. ఎప్పుడైతే ఈ ఆర్థిక సరళీకరణ విధానాల వల్ల డబ్బు విచ్చలవిడిగా వచ్చేసరికి మళ్ళీ స్మార్ట్ ఫోన్ ఇన్వెంట్ తోటి ప్రజలు ఈ మాకు ఈ మెసేజ్లు అవసరం లేదు, మాకు ఎంటర్టైన్మెంట్, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కావాలనే ఉద్దేశంలో ప్రజల మూడు ఉంది. అట్లాంటప్పుడు నిర్మాతలను కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ అయినా సరే మనం ఒక మాకు ఇది సినిమా అనేది వృత్తి కాదు, నేను రిటైర్ అయిన తర్వాత నా యొక్క ప్యాషన్. ఎందుకంటే పుస్తకాలు ఎవరు చదవడం లేదు ఈ మధ్య, మీకు తెలుసు, మీరు కూడా గొప్ప రచయిత ఫ్యామిలీ నుంచి వచ్చారు, మీకు అన్ని అనుభవాలు ఉన్నాయి, మీరు ఒక జర్నలిస్ట్గా ఎన్నో చూసి ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత పుస్తకాలు చదవడమే చాలా తగ్గిపోయింది. ఎప్పుడైతే టీవీ మన ఇంట్లో డ్రాయింగ్ రూమ్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి పుస్తకాలు చదవడం తక్కువైపోయింది. కరోనా తర్వాత ఇంకా పూర్తిగా తగ్గిపోయింది. అన్ని పత్రికలు మూసివేయబడ్డాయి ఒక స్వాతి తప్ప. రామోజీరావు లాంటి పెద్ద సాహిత్యప్రియుడు ఆయన కూడా చతుర విపుల అన్నదాత అన్న మ్యాగజైన్ కూడా తీసేసినారు. కనీసం ఆన్లైన్లో కూడా రావట్లేదు మ్యాగజైన్స్. కాబట్టి మన మన మనసులో మనం ఒక రచయితగా ఉన్నాం కాబట్టి మనకు అనేక భావాలు కలుగుతుంటాయి. ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయాలన్న తపనతోటి రాస్తే ఎవరు చదువుతారు, ఎవరు చదవరు కదండి. దృశ్య రూపంలో తీసుకొస్తే దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సమాజం మీద. ఆ ఆ ఉద్దేశంతో సినిమా నాలుగేళ్ళు కష్టపడ్డాం. మధ్యలో మూడు రెండేళ్ళు కరోనా ఇబ్బంది జరిగింది. తర్వాత మా కెమెరామెన్ గారు చనిపోయారు. చాలా కష్టాలు. అంటే ఇది అసలు ఒక ఇప్పుడు సినిమా కష్టాలు ఉన్నాయి.
సినిమా కష్టాలు.
ఇది ఒక కథ కాదండి ఇది. మరి కాళోజీ గారి జీవితం అన్నది ఆయనే అన్నాడు, నా జీవితం అంతా చిందర వందర గజిబిజిగా గడిచింది, ఏది ముగింపు ఏది ప్రారంభమో నాకే తెలియదని ఆయన రాసుకున్న నా గొడవల ఫస్ట్ లైన్ అదే అనమాట.
ఒక చిన్న ఇంటరప్షన్ సార్, అసలు బయోపిక్లు విజయవంతం అవుతాయా జనరల్గా?
బయోపిక్స్ అంటే కొన్ని అయిన యాత్ర అన్నది రాజశేఖర రెడ్డి గారు తీసింది బాగా ఇచ్చింది.
అవును,
తర్వాత హిందీలో భాగ్ భాగ్ మిల్కా భాగ్ అని వచ్చింది, అది కూడా సక్సెస్ అయింది. అంటే ఆ పెద్ద ఎత్తున తీస్తే అంటే ముందు కమర్షియల్గా హిట్ కాలేదు యాత్ర కూడా.
అవును,
అందులో ఇది అన్రొమాంటిక్ హీరో ఆయన, ఆయన గొప్ప విద్వత్తు ఉన్నది కానీ ఆయన పాటలు పాడలేడు, డ్యాన్స్లు వేయలేడు, ఐటమ్ సాంగ్స్ పెట్టలేము కాళోజీ నారాయణరావు గారికి.
ఒక సినిమాటిక్ ఉన్నా కూడా. అవును అవును అవును
ఆయన అభిమానించే కవిత్వాన్నే ఒక ఆయుధంగా చేసుకొని సమాజం మీద పోరాటం చేసినారు. బడుగు బలహీన వర్గాలకు క చైతన్యం తీసుకొచ్చి వాళ్ళను పోరాట స్ఫూర్తి కలిగించిన వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. అయితే ఒక ఉందండి, ఇదే విధంగా తమిళంలో సుబ్రహ్మణ్య భారతి గారు ఉన్నారు, గొప్ప రచయిత. ఈయన ఈయన కంటే సమాన స్థాయి కలిగిన కవి ఆయన. సుబ్రహ్మణ్య భారతి సినిమా తమిళంలో తీశారు. దాంట్లో మీరు నమ్మరు, అది చేసింది షియాజీ షిండే అని ఒక వ్యక్తి.
అవునవును.
ఆయనకు తెలుగు రాదు, తమిళం రాదు. మోస్ట్ ఇన్ఫీరియర్ క్వాలిటీ సినిమా అయినా సరే దాన్ని ప్రజలు నెత్తిన పెట్టుకొని చూశారండి. వంద రోజులు ఆడింది సినిమా థియేటర్లలో. రిక్షా వాళ్ళు రిక్షాలు డ్యూటీలు బంద్ చేసి ఆ రోజంతా ఇరవై నాలుగు గంటలు తొక్కి నెక్స్ట్ డే ఆ సినిమాకి పోయి చూశారు. అంటే వాళ్ళకున్న భాషాభిమానం, సుబ్రహ్మణ్య భారతి మీద ఉన్న గౌరవం, భక్తి వల్ల ఆ సినిమా అట్లా సక్సెస్ అయింది. మీరు బయోపిక్లు సక్సెస్ అయితే అంటే అది ఉదాహరణ చెప్పుకోవాలి మనం.
అయితే దీనిలో కూడా సార్ మీకు ఇప్పటికే అంటే జనాదరణ కూడా విపరీతంగా వచ్చింది. అంటే ఫిలింఫేర్ అవార్డులు కానీ మిగతా అవార్డులు కూడా ఇప్పటికే కైవసం చేసుకున్నారు. వాటి గురించి చెప్పండి.
అంటే ఫిలింఫేర్ అవార్డు రాలేదు మనకు. చాలా Jaipur జై Jaipur international film festival, Rajasthan international film festival, Delhi international film festival, Karnataka international film festival, Kerala film festival, Andhra Pradesh film festival, ఇవన్నీ జైపూర్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఒక సమాన స్థాయి కలిగింది అనమాట.
లోకల్ సినిమా సంబంధించి చాలా వచ్చాయి.
సెకండ్ బెస్ట్ నేషనల్ ఫిల్మ్స్ మన గవర్నమెంట్ ఇచ్చే నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ తర్వాత నెక్స్ట్ బెస్ట్ అదే అనమాట జైపూర్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్. దాంట్లో వచ్చింది మనకు.
అంటే జనరల్గా మీరు రైటర్ కాబట్టి ఒకరి జీవిత చరిత్ర తీయాలి అంటే మీకు అప్పటికే ఆయన మీద గౌరవం, అభిమానం, లేకపోతే ఏదో ఒకటి చెప్పాలనే తపన ఖచ్చితంగా ఉంటుంది. కాళోజీ గారితో మీకు ఎట్లా ఉంది రాపోర్ట్ కానీ, అనుబంధం కానీ, ఆయన మీద ఉన్న అభిమానం కానీ?
కాళోజీ గారు అంటే ఇంకా ఆయన మా నాన్నగారు స్నేహితుడే. ఇదే ఇంటికి ఆయన వచ్చారు చాలాసార్లు ఉద్యమం సమయంలో. మా నాన్న కూడా ఇక్కడ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ ఉండేదన్నమాట. అప్పుడు సిక్స్టీ నైన్ తర్వాత ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ తీసుకుపోయి దాన్ని కా మనం బిఏ బిఎస్పి అనుకుంటాం, భారత్ వేరే పార్టీ పెట్టి చెన్నారెడ్డి తరఫున గెలిచారు కదా, దాన్ని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపినప్పుడు బాగా బాధపడి మా నాన్న ఇంకా ఉద్యమం చేయాలి అన్నప్పుడు ఆయన జయశంకర్ గారు వచ్చి చెప్పారు, మనం ఏ ఉద్యమం చేసినా దానికి ఒక రాజకీయ ముఖం ఉండాలి, మనకు మనసులో ప్రజల భావాలలో ఎంత ఉద్వేగం ఉన్నా కూడా దానికి ఒక రూపం ఇచ్చి ముందుకు తీసుకోవాలంటే ఒక రాజకీయ నాయకుడు ఉండాలి.
అవునవునవునవును. సరే, విలీనం చేయటం
ఇప్పుడే రాజకీయ నాయకుడి వల్ల ప్రజలు మోసపోయినారు, ఇంకా దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఆపేద్దామని చెప్పి కన్విన్స్ చేసిండ్రు అనమాట. మా నాన్న ఇక్కడే సెంట్రల్ జైల్లో యాభై ఆరు రోజులు ఉన్నాడు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో.
రిజిస్ట్రేషన్లో.
మేము ఇక్కడ నుంచి టిఫిన్ తీసుకొని వెళ్ళి ఇచ్చేదన్నమాట.
ఇక మీకు అనుభవాలు కాళోజీ గారితో అనుబంధం అట్లా కొనసాగింది.
కాళోజీ గారు తర్వాత నేను చాలాసార్లు కలిశాను ఆయన సార్ని. ఆయన అంటే ఎవరినైనా ప్రోత్సహించే వ్యక్తి, ఆయన కల్మషం లేని వ్యక్తి. తర్వాత వీళ్ళు ప్రతి second Saturday of every month కవుల సమ్మేళనం జరిపే మిత్రమండలి సమావేశాలు జరిగేది.
అవునవును, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో జరిగేది.
వెళ్ళి మనకు తోచిన కవిత్వం అప్పుడు రాసింది అప్పుడు చదివి వినిపించాను అనమాట.
సార్ ఒక్కసారి సినిమా దగ్గరకు వద్దాం. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ మిగతా సంస్థలు కానీ ఆర్థికంగా ఏమైనా సహాయం చేస్తే అసలు మీరు అడిగారా లేదా మీరే స్వయంగా ఖర్చు పెట్టుకున్నారా?
ఎన్నోసార్లు అడిగినాం, ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, కానీ ఎవరు ఒక రూపాయి ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు.
ఎఫ్డీసీ కూడా ఇవ్వలేదు.
ఎఫ్డిసి దగ్గర డబ్బులే లేవండి. ఇన్ని రోజులు దానికి ఒక చైర్మనే లేకుండా మీ మధ్య దిల్ రాజు గారు వచ్చినాక కొంచెం యాక్టివేట్ అయింది.
లీడర్ ఇప్పుడు ఈ మధ్యలో గవర్నమెంట్ వచ్చినాక
బహుశా ఇస్తారనుకుంటాను నేను, ఎందుకంటే మనం ఇచ్చిన అప్లికేషన్ సీఎం గారి దగ్గర పెండింగ్ ఉంది, మాకు కొంచెం ఆర్థిక సహాయం చేయండి అని అడిగాం మనం.
అంటే లెక్కలు చెప్పాలనుకుంటే ఎంత ఖర్చు అయింది సార్ కాళోజీ సినిమాకు? అంటే చెప్పారు కదా ప్రొడ్యూసర్లు,
అది మనకు అందులో రహ మనకు పెద్ద సినిమాలు ఇప్పుడు వంద కోట్లు రెండు వందలు వైటే మనకు అందులో ఏందండి, నాకు నేను ఇచ్చింది చిన్న చిన్న అమౌంట్సే.
అంత వైట్ అమౌంటే కాబట్టి ఇబ్బంది,
మనకు మెయిన్ ఖర్చు అయింది కెమెరాకే, నాకు టెక్నికల్గా ఎక్కువ, పాటలకు కొంత ఎక్కువ ఖర్చు అయింది.
ఓ టెక్నికలే ఎక్కువ.
వందే మాతరం శ్రీనివాస్ గారు పాడారు. నేనే నిర్మాత, నేనే దర్శకుడిని కాబట్టి ఒక రూపాయి రూపాయి లెక్క పెట్టుకొని నాకు వచ్చిన పెన్షన్ డబ్బులు కూడా పెట్టుకొని చేసిన సినిమా ఇది. మనకు అట్లాంటప్పుడు ఒక సీన్ తీయడానికి బహుశా వైజాగ్ వెళ్ళాలని ఉంటుంది అనుకోండి, అందులో కృష్ణబాయమ్మ అని ఒకరు ఉన్నారు సార్, ఫేమస్ ఫ్రెండ్, ఆమె వైజాగ్లో ఉంటారు. మనం తీయలేం వైజాగ్కి వెళ్ళి, వైజాగ్ సీన్ ఇక్కడే క్రియేట్ చేసినాం. అట్లా చేసి ఆమెతో మాట్లాడినట్టు చేసినాం అనమాట.
ఇంతకుముందు కూడా ఆల్రెడీ కొన్ని తీశారు కదా సినిమాలు, వాటి పరిస్థితి ఏమిటి?
అవునవును అవునవును నేను ఇంతవరకు ఒక రూపాయి రాలేదు సార్. ఈ మూడు లక్షలు వీళ్ళు కనుక ఇస్తే అదే మొదటి ఇన్కమ్ ఈ ఆరు సినిమాల మీద, అన్నిటి అన్నిటి కలిపి మూడు లక్షలే.
అంతకుముందు తీసిన సినిమాలు. ఆహా. మరి ఈ అనుభవాలు అన్నిటితోని భవిష్యత్తు సినిమా ఉంటుందా లేకపోతే కాళోజీ గారితో వచ్చిన అవార్డు స్ఫూర్తితోని ఎట్లా ఉంటుంది మీ నెక్స్ట్ ప్రయాణం?
అంటే ఇప్పుడు నాకు రెండు సినిమాలు సగంలో ఉన్నాయండి.
ఏం పేర్లు సార్?
ఒకటేమో గర్భకోశం, ఇంకొకటి స్వాతి బలరాం అతడే ఒక వేమూరి బలరాం అతడే ఒక సైన్యం అని సినిమా తీస్తున్నాము. డెబ్బై శాతం షూటింగ్ అయిందనమాట.
వారు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా బలరాం గారు?
అంటే ఫైనాన్షియల్గా ఏం లేదు, మేము వద్దని చెప్పిన. అట్లా నేను నాకు చేతనైతేనే తీస్తాను సార్, ఎవరి డబ్బుల మీద ఆశపడి తీయను. మనకు కొంతమంది మిత్రులు ఉన్నారు, ఎన్ఆర్ఐ మిత్రులు, వాళ్ళు నాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తారన్నమాట, నీకు ఏది కావాలంటే అది నువ్వు చేసుకోండి, మనకు డబ్బులు ఆశించేది లేదు. ఇప్పుడు కాళోజీకి అవార్డు వచ్చేసరికి వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు.
అంటే మీలో ఒక సృజనాత్మకమైన రైటర్ దాగి ఉన్నాడు. ఇప్పటి పిల్లలు లేదా అంటే ఇప్పటి తరము చాలా వరకు మంచి ట్రెండ్ సెట్ సృష్టిస్తున్నారు. చిన్న తక్కువ బడ్జెట్తో కూడా ఏదో ఒక సినిమాలు వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులలో మీరు కూడా మళ్ళీ కొంచెం ఏమైనా కోణం మార్చుకొని ఇంకా ఆ రూట్లో వెళ్ళే అవకాశం ఉందా?
మార్చుకోనండి, మార్చుకోను. అంటే మాకు వాళ్ళకేమో ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ళ అబ్బాయి ఉన్నాడు, అతను వచ్చి ప్రేమ, ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణ సినిమా అంటే తాగడం, తినడం, అమ్మాయిలను ఏడిపించడం, హత్యలు, కొట్లాటలు, రక్తపాతాలు ఇవే ఉంటున్నాయి. మీరు ఏ సినిమా చూసినా అంతే.
మా నాకు ఆ ఉద్దేశం లేదు. అంటే వాళ్ళకు భవిష్యత్తు ఉంది కదా, వాడు సినిమా రంగంలో నిలదొక్కుకోవాలంటే అటువంటి సినిమా తీసి ప్రజల యొక్క ఆదరణ పొందితే ఇంకో పెద్ద నిర్మాత తీసుకొస్తాడని చెప్పి ఇప్పుడు బలగం తీసినాడు వేణు, తర్వాత ఇప్పుడు ఎల్లమ్మ అనే దానికి రా రాజుగారు పెద్ద బడ్జెట్ ఇచ్చి చేయమన్నారు. అట్లా చేస్తారనమాట. వాళ్ళకు ఆ సినిమా రంగంలోనే భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో. మనకు భవిష్యత్తు అనేది లేదు మనకు సినిమా రంగంలో. నాకు నా ప్యాషన్, నాకు బలమైన కాంక్ష ఉన్నది ప్రజా ఉపయోగమైన సినిమాలు తీయడమే అండి, అంతే.
సార్, సినిమా అంటే ఖచ్చితంగా సందేశం ఉండాలా, వినోదాత్మకంగా ఉండాలా? మీకు రైటర్గా దర్శకుడిగా చెప్పండి.
సందేశమే ఉండాలండి. ఇప్పుడు ఇప్పుడు సినిమాల్లో లేదు సందేశము, కానీ సందేశం ఉండాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని మాధ్యమాల కంటే దృశ్య మాధ్యమానికి ఎక్కువ పవర్ అన్నమాట.
ఇంపాక్ట్ ఉంటుంది.
ఒక సినిమాలో సినిమా హాల్లో వెళ్ళి రెండు గంటలు లీనమై చూసిన వ్యక్తిని నువ్వు తాగుడు, తినుడు, కొట్లాటలు, రక్తపాతాలు చూపిస్తే తను బయటకు వచ్చినాక వాడి మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందండి?
అదే భిన్నమైన కోణం నుంచి చాలామంది ఏం చెప్తున్నారంటే సందేశాత్మకం వద్దు మాకు, ఇప్పుడున్న పరిస్థితులలో ఒక వినోదాత్మకంగా ఉండాలి, లేకపోతే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలని కొంతమంది అభిప్రాయం.
అదే అదే నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇప్పుడు సినిమాలకు థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళు వాళ్ళను టార్గెటెడ్ ఆడియన్స్ అంటారండి. చూసేవాళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్య వాళ్ళే. వాళ్ళకు జీవితం యొక్క పూర్తి విలువ తెలియదు. వాళ్ళకి కావాల్సింది డబ్బులు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు లక్ష రెండు లక్షల జీతం వస్తుంది. వాళ్ళకు ఆ స్ట్రెస్ పోవడానికి స్ట్రెస్ బస్టర్స్గా సినిమాలను ఎంచుకుంటారు. కాబట్టి వాళ్ళకి వినోదం ఉంటే చాలా అంటారు. కానీ మనం డిఫరెంట్, మనకు మనకు ఆ టార్గెటెడ్ ఆడియన్స్ అవసరమే లేదు నాకు.
డిఫరెంట్ ఆడియన్స్ ఉంటారు కాబట్టి
ఎందుకంటే ముప్పై ఐదు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు సినిమా హాళ్ళకు పోరండి. అవి వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఓటీటీ వచ్చి ఒక గొప్ప విప్లవం తీసుకొచ్చింది కాబట్టి ఓటీటీలో వచ్చిన సినిమాలు చూసుకుంటారు. ఇప్పుడు మొన్న నిన్నటి కాక హిట్ త్రీ అని సినిమా వచ్చింది ఒక నెల క్రితం. సినిమా మొదలుపెట్టినటువంటి చివరి వరకు రక్తపాతాలే అది. మనం నలభై యాభై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళకి అది ఎట్లా నచ్చుతుందండి? అది మనకు ఇరవై ఇరవై ఏళ్ళ అబ్బాయికి ముప్పై ఏళ్ళ అబ్బాయికి నచ్చొచ్చు, అమ్మాయిలకు అబ్బాయిలకు. ఇప్పుడు అమెరికాలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక్కడ వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు విద్యావంతులే కదా, కానీ అయినా వాళ్ళ యొక్క టేస్ట్ మారుతుంది. ప్రజల యొక్క ఎవరైతే సినిమాలకు వెళ్ళే టార్గెటెడ్ ఆడియన్స్ ఉన్నారో వాళ్ళ టేస్ట్ మారింది. గతంలో ఫ్యామిలీ మూవీస్, ఫ్యామిలీ వాల్యూస్, కొంత సభ్యతాయుతమైన హాస్యము ఉంటే నచ్చినాయి. ఇప్పుడు అట్లా కాదు, అన్ని అన్ని హద్దులు చెరది దాటేసి ఎంత వల్గర్గా చూపించినా, ఎంత ఎక్స్ట్రీమ్ హాస్యం, ఎక్స్ట్రీమ్ వైలెన్స్, ఎక్స్ట్రీమ్ హీరోయిజం చూపిస్తే అది వాళ్ళకి నచ్చుతుంది.
సార్, ఇప్పటికే మీరు సీనియర్ కూడా, ఒక సృజనాత్మకమైన రచయిత కూడా, పెద్ద పెద్ద సినిమాలు కూడా మీకు తెలుసు. మొన్న వివాదం ఏమైందో, రెండు రాష్ట్రాలకు సంబంధించిన చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు ఈ విషయంలో. ఇటువంటి పరిస్థితులలో ఒక ఫ్యాషన్తో వచ్చిన సినిమా దర్శకునికి, నిర్మాతకు థియేటర్లు ఎట్లా దొరకాలి? ఓటీటీ ప్లాట్ఫామ్ మాత్రమే చివరికి గతియా, ఇంకేం చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు మిగతా రాష్ట్రాలలో ఇటువంటి సందేశాత్మకమైన చిన్న సినిమాలకు కంపల్సరీగా వారంలో రెండు షోస్ అన్నా ఇవ్వాలి. రెండు ఒక మార్నింగ్ షో కానీ ఏదైనా ఒక షో ఒక నాలుగు రోజులు ఇవ్వాలనే నియమం ఉంది. అక్కడ అద్భుతమైన, ఇప్పుడు కేరళలో చూసుకోండి, మలయాళంలో అద్భుతమైన సినిమాలు వస్తున్నాయి. ఎందుకంటే నువ్వు చిన్న సినిమాలను అంతగా ప్రోత్సహించారు వాళ్ళు, దానివల్ల ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు వస్తున్నాయి, క్రియేటివిటీ వస్తుంది.
క్రియేటివ్, చాలా క్రియేటివిటీ కూడా వచ్చినాయి.
ఇప్పుడు మనం ఓటీటీలో చూస్తే మలయాళం సినిమాలే చూస్తున్నారు అందరు, వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా డబ్బింగ్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు. అట్లాంటిది మనం కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు మేము దిల్ రాజు గారికి ఒక మెమొరాండం ఇచ్చాం, సార్ చిన్న సినిమాలను మీరు ఆదరించాలి కొంచెం ఈ థియేటర్ రిలీజ్ విషయంలో అంటే, ఆయన ఈ being a film big film producer, exhibitor కాబట్టి ఆయనకు ఆ విషయం మీద ఎటువంటి ఆలోచన ఉన్నదో మనకు అర్థం కావడం లేదు.
distributor, exhibitor కాబట్టి ఒకవేళ దిల్ రాజు గారితో చెప్పిన తర్వాత కూడా నేను ఏంటంటే వరంగల్ జిల్లా వరకు ఈ అవార్డు వచ్చిన తర్వాత కాళోజీ గారు ఓరుగల్ జిల్లా కాబట్టి ఏదైనా కొత్త ఆలోచన ఏమైనా చేయబోతున్నారా? ఒక థియేటర్లో స్పెషల్ షో కానీ పిల్లలకు చూపెట్టడం కానీ చెప్పడం కానీ ఏమైనా ఆలోచన ఉందా?
వేస్తానండి తప్పకుండా. ఒక అంటే ప్రతి విషయం ఖర్చుతోని కూడుకుందండి.
కష్టం ఖర్చు,
ఎందుకంటే నేను ఇప్పుడు థియేటర్ తీసుకోవాలంటే వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు మనమే కట్టుకోవాలి, నిర్మాతే కట్టుకోవాలి. అది కాకుండా క్యూబ్లో అని డిజిటల్ కంటెంట్ ప్రొవైడర్ ఉంటారనమాట, వాళ్ళకు కూడా మనమే డబ్బులు కట్టుకోవాలి ప్రతిదీ.
మళ్ళీ పాప్కార్న్ నమ్మాల్సి వస్తుంది అక్కడ పరిస్థితిలో.
వాళ్ళు అమ్ముకో పాప్కార్న్ మనం అమ్ముకో ఆ మూడు లక్షలు ఇటు
అంటే దానికి డిమాండ్ ఎక్కువ ఉందట ఇప్పుడు.
మన వరంగల్లో అంత పెద్ద డిమాండ్ లేదండి.
లేదు, ఆ స్థాయి థియేటర్లు కూడా ఉండాలి కదా హైదరాబాద్ వరకు
ఎందుకంటే హైఫై సినిమా హైదరాబాద్లో బాగా బలిసిన వాళ్ళు చూసేటి అవన్నీ. ఇప్పుడు థియేటర్ల పరిస్థితి ఇవాళ నుంచి స్ట్రైక్ ఉండాల్సింది, ఏదో రాజకీయాలు అవి ఇవి చేసి దాన్ని మార్చేసినారు.
ఉండాల్సి.
కానీ థియేటర్లు they are unable to sustain with the incomes, అందుకనే పాప్కార్న్ అవి ఇవి పెట్టుకుంటున్నారు. కానీ సినిమా యాజ్ టీజ్గా థియేటర్స్ నడిచే పరిస్థితి లేదండి. వాళ్ళు ఏదో గెటాన్ అవుతున్నారు. కానీ ఒక చిన్న సినిమా వేయండి ఇప్పుడు వరంగల్లో వేయమని ఎంతోమందిని బతిలాడినాం మేము, వేయలేదు ఎవరు. దానికి వీళ్ళని అడగమంటే వీళ్ళకు సినిమా థియేటర్లన్నీ లీజ్కి తీసుకొని ఉన్నారు ఎవరో, వాళ్ళు వాళ్ళని అడగమంటారు, వాళ్ళు వేయరు. మేము సరే డబ్బులు కడతామన్నా కూడా వేయరండి. అదే
సార్, సినిమా పక్కన పెడితే రైటర్గా చాలా పేరుంది, మీకంటూ కొంతమంది అభిమానులు కూడా ఉన్నారు. నెక్స్ట్ ఆ ప్రస్థానం చెప్పండి, ఎట్లా కొనసాగించబోతున్నారు ఇంకా?
అదే నాకు ఇప్పుడు సినిమా తీయాలంటే ఒక రెండు మూడు సంవత్సరాల ప్రయాస అండి. నిద్రలేని రాత్రులు గడపాలి, డబ్బులు ఖర్చు అవుతుంటాయి. ఇప్పుడు మనము బ్యాంకులలో డబ్బులు లెక్క పెట్టాలంటే కౌంటింగ్ మిషన్లో డబ్బులు పెడితే గిర్రన్న తిరుగుతుంది కదండి, అట్లా అంత స్పీడ్గా డబ్బులు ఖర్చు అవుతాయి. మనం అన్ని డబ్బులు పెట్టి తీయడం నా వల్ల అవుతుంది. ఉన్న రెండు సినిమాలు తీసి కనీసం ఓటీటీ వరకు ఇచ్చినా చాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇప్పుడు ఇట్లాంటి అవార్డులు వస్తే కొంచెం ఉత్సాహం వస్తుందండి, ప్రోత్సాహం ఉంటుంది. అరే మనం అంటూ ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా నేను సినిమా దర్శకుడని చిన్న టామ్ డిక్ అండ్ హ్యారీకి కూడా పరిచయం చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ అవార్డుల వల్ల మనకు ఒక తృప్తి కలుగుతుంది, ప్రజలందరికీ తెలిసింది, రికగ్నిషన్.
రికగ్నిషన్, ఐడెంటిఫై
ఐడి ఇప్పుడు కళాకారుడికి ఏం కావాలంటే ఐడెంటిఫికేషన్, రికగ్నిషన్ కావాలి.
అంతే అంతే సార్.
అందుకని సినిమాలు కొంచెం స్లోగానే చేస్తాను, because of my age and other burdens వల్ల ఆ రెండు సినిమాలు కంప్లీట్ చేస్తానండి, అంతే.
సార్ చివరిగా చెప్పండి, Prajakavi Kaloji award jury award వచ్చిన సందర్భంగా ప్రేక్షకులకు ఏం చెప్తారు, ప్రభుత్వాన్ని ఏం చెప్తారు?
మనం ప్రేక్షకులకు చెప్పే స్థితిలో లేమండి. మనం ప్రేక్షకులంతా ఈ స్మార్ట్ ఫోన్లల్లో, యూట్యూబ్లల్లో సినిమాలు, వీడియోలు అవి చూసే స్థితిలో, మానసిక స్థితిలో ఉన్నారు. కానీ ఒక మంచి సినిమానైనా ఆదరించాలండి ఎప్పుడైనా. ఇప్పుడు వరంగల్ వ్యక్తికి చెందిన సినిమా తీసినప్పుడు వరంగల్ వాళ్ళే ఆదరించకపోతే దాన్ని మనకు ఏ విధంగా ఉంటుందంటే చాలా అవమానకరంగా ఉంది నాకు నిజంగా చెప్పాలంటే కూడా. ఈ సినిమా థియేటర్ వాళ్ళకు విధవలకు కనీసం వాళ్ళు ఇవ్వాలి కదా వరంగల్ అని ఆయన పేరు పెట్టుకొని పెద్ద కళాక్షేత్రం కట్టుకొని కళాక్షేత్రంలో వేయాలి కదండి సినిమా కనీసం.
ఛాన్స్ ఉంది,
అక్కడ వేయచ్చు కదా. అడిగారు నన్ను, నేను ఇస్తానని చెప్పి నేను ఫిల్మ్ అక్కడ కూడా వేయడం లేదు. వాళ్లకు సాహిత్యం మీద అభిమానం ఉన్న అధికారులు ఉంటే చెప్పొచ్చండి.
ఆ ఇన్వాల్వ్మెంట్ ఉంటే చేస్తారు.
రాజకీయ నాయకులకు అధికారులకు సాహిత్యం మీద ముందు మమకారం లేదు. మళ్ళీ మనకు ఈ ఆంధ్ర తెలంగాణ విభేదాల వల్ల కూడా మనకు చాలా అన్యాయం జరుగుతుంది తెలంగాణకు. ఇప్పుడు ఏంటంటే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక్కొక్క సంవత్సరానికి మూడు అవార్డ్స్ ఇచ్చారు. అంటే మొత్తం ముప్పై అవార్డ్స్ అనుకోండి. నాది ముప్పై ఒకటి అవార్డు. ముప్పై అవార్డులలో తెలంగాణకు సంబంధించిన ఒకటే సినిమా ఉందండి, మల్లేశం. ఇక నువ్వు తెలంగాణ అవార్డులు ఏందండి అది? గద్దర్ అవార్డ్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవార్డు
గద్దరు కదా, గద్దర్ పేరు మీద ఇచ్చింది ఆయన. ఆయన ఆత్మ ఎంత క్షోభిస్తుంది ఏం చెప్తాం మనం. ఏం మాట్లాడినా నాకు అది ఎఫెక్ట్ అవుతుందండి, ఎఫెక్ట్ అవుతుంది నా భవిష్యత్తుకు.
కొంచెం ఇబ్బందిగా అవుతుంది అంతే.
అది సమస్య. సినిమా రంగం పరిస్థితిలో తెలంగాణ చిన్న నిర్మాతలు, దర్శకులు ఎదుర్కొంటున్న సంక్లిష్టమైన పరిస్థితి అది.
అంటే మీరు మాట్లాడకపోయినా చాలామంది కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. కానీ ఇదే స్ఫూర్తితోని వరంగల్ జిల్లా ప్రజలు కావచ్చు, మీరు కావచ్చు, భవిష్యత్తులో ఇంకా చాలా చిత్రాలు తీయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ధన్యవాదాలు సార్, thank you. తీస్తాను ఆ రెండు సినిమాలు తెలంగాణ. నేను ఏం తీసినా రెండు వేల పన్నెండులోంచి మొదలు పెట్టాను సార్. నేను రిటైర్ కాగానే తెలుగు యూనివర్సిటీలో P G diploma in film direction చేశాను. లండన్ స్కూల్ ఆఫ్ యాక్టింగ్లో నేర్చుకున్నాను. పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కండక్ట్ చేసిన రిఫ్రెషర్ కోర్సులు అవి కండక్ట్ చేస్తారనమాట. దాంట్లో కూడా అటనే అంటే నాకు తెలియదు కదా, నాకు ఒక భావం ఉన్నది, ఆ భావాన్ని తెర మీదకి ఎట్లా తీసుకురావాలి దృశ్య రూపంలో అన్నదానికి there is a big process అనమాట.
ఎక్స్ప్రెస్ చేయాలంటే అవును, ఒక లైన్ ఉండాలి. అవును,
అయితే నాకు ఒక సినిమాలు నడిచినా నడవకపోయినా నాకు ఒక గొప్ప సంతృప్తి ఏంటంటే నేను సినిమా రంగంలోకి వచ్చి ప్రతి చిన్న పని, లైట్ మెన్ దగ్గర నుంచి దర్శకుడు చేయాల్సిన అన్ని పనులు నేర్చుకున్నాను. ఎందుకంటే టు సేవ్ సమ్ మనీ.
ఓ
చాలా ఎకనామిక్గా ఎట్లా చేయాలి అని కొత్త విద్య వచ్చింది.
అంటే ఒక కొత్త విద్య వచ్చింది మీకు.
దాన్ని ఆధారంగా చేసుకొని నేను ఆరు నవలలు రాశాను.
ఓ
రెండు వేల పద్నాలుగులో నా సినిమా సెన్సార్ అయింది వచ్చి అనే సినిమాకు నాకు నంది అవార్డు వచ్చింది. తర్వాత సినీవాలి, హీరో, ఆకాశం, ఇప్పుడు మొన్న వరకు స్టార్ట్ కెమెరా యాక్షన్ కట్ అని స్వాతిలో సీరియల్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఈ మల్లెతీగ అనే దాంట్లో నాయకి అని వస్తుంది.
ఈ సినిమాకు సెన్సార్ ఎక్కడ ప్రాబ్లం కలిసి కాదు, దానికి డాక్యుమెంటరీ లాగా అంతే అంతే.
మనకి ఏముందండి అందులో, వాళ్ళు ఏముంటే వాళ్ళకి ఏం లేదు. నెక్స్ట్ విశాలాక్షి అనే మాసపత్రికలో వస్తుంది ఒకటి, టాలీవుడ్ ఎంఆర్ఐ స్కానింగ్ అని ఒక శీర్షిక కండక్ట్ చేసినాను.
ఓ
అంటే ఒక ఆరు నవలలు రాయగలిగాను నేను ఆ సందర్భం. ఇంకొక గొప్ప మార్పు నాలో ఏంటంటే సినిమాకు స్క్రీన్ ప్లే రాయడం వల్ల అది నా రచనలో కూడా ఉపయోగపడింది అనమాట. అది నాది నాకే తెలుస్తుంది అప్పటి నవలకు ఇప్పటి నవలకు చూస్తే. ఇప్పుడు ఆ స్క్రీన్ ప్లే అంటే యాక్షన్ పార్ట్ అనమాట, అది ఒక సంతృప్తికరంగా రాయగలుగుతున్నాను.
అవును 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 వండర్ఫుల్.
అది పాఠకులకు బాగా నచ్చింది, అందుకనే మనం బాగా పాపులర్ అయినాం.
స్క్రీన్ ప్లే దర్శకుడు ప్రభాకర్ జైని గారు అయితే వారికి అన్ని విధాలుగా అండదండలు అందిస్తున్న నిర్మాత విజయలక్ష్మి గారు ఉన్నారు. ఒకసారి వారి గురించి వివరించాల్సిందిగా జైని గారిని కోరుతున్నాం. ఎట్లా సపోర్ట్ మీకు మేడం?
సినిమాకు సపోర్ట్ అంటే డబ్బులు ఇవ్వడం మా మీదే వంతు సార్. ఇప్పుడు ఒక కళాకారుడికి కుటుంబం నుంచి అంత సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలం.
ఎవరికైనా?
ఇప్పుడు ఒక సినిమాకు డబ్బులు ఇచ్చి సరే సంపాదించుకొస్తాడేమో భర్త అనుకుంటే అవి పోతే సక్సెసివ్గా ఇన్ని సినిమాలు తీయడానికి ఎవరు ఒప్పుకుంటారు సార్?
అవును అవును
మొత్తం మేము సంపాదించుకున్న డబ్బులన్నీ సినిమాలలోనే పోయినాయి మొత్తం. మా శ్రీమతి విజయలక్ష్మి జైని, మా అబ్బాయి ఆకాష్ జైని, వీళ్ళ సహకారం లేని నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేను సార్.
ఫ్యామిలీ సపోర్ట్ బాగుండాలి,
ఎందుకంటే ఈ పోటీలకు సబ్మిట్ చేయాలంటే రకరకాల అప్లికేషన్లు పెట్టాలి.
తిరగాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఫో వాడు జీపీజీ ఫోటోలు పంపమంటారు, డైరెక్టర్స్ ప్రొఫైల్ అంటాడు, యాక్టర్స్ కాస్ట్ క్రూది రిప్లై, అవన్నీ చేసింది మా బాబే. వాడి వల్లనే I could do this.
Technical support,
Technical support దీనికి క్రియేటివ్ హెడ్ కూడా వాడే సినిమాకి. ఎందుకంటే మనకు కొన్ని తెలియ తెలుస్తాయి, వాళ్ళు యంగ్స్టర్స్ కదా, లేటెస్ట్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి.
లేటెస్ట్ నాలెడ్జ్ ఉండాలి.
I is my son Akash, my wife Vijayalakshmi Jaini.
Special jury award Prajakavi Kaloji.